వచ్చే జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు జరిగే మేడారం మహాజాతర నేపథ్యంలో భక్తులకు సకల సౌకర్యాల కల్పనకు సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించారని మంత్రి సీతక్క వివరించారు. పనుల పురోగతిని పరిశీలించడానికి వారంలోగా ముఖ్యమంత్రి మేడారంలో పర్యటిస్తారని సీతక్క తెలిపారు. మేడారంలో భారీ వర్షాల కారణంగా దెబ్బతిన్న V I P parking road, police control room తదితర ప్రాంతాలను పరిశీలించిన మంత్రి సీతక్క అమ్మవార్ల పూజారులు, పలు శాఖల అధికారులతో మేడారం మహాజాతర రెండు వేల ఇరవై ఆరుపై సమీక్షా సమావేశం నిర్వహించారు. భక్తుల సౌకర్యాల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నూట యాభై కోట్ల రూపాయలను కేటాయించిందన్నారు. వంద రోజుల నిర్ణీత సమయంలో పూర్తి చేయాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు.
ప్రతి అడుగు అక్కడ పూజించే పూజార్ల నమ్మకాన్ని, విశ్వాసాన్ని బట్టే మనం డెవలప్ చేస్తున్నాం. ఈ డెవలప్మెంట్ కూడా ఓ వెయ్యేళ్ళు మళ్ళీ భక్తులకు అనుగుణంగా ఉండాలి, సమ్మక్క సారలమ్మ కీర్తి ఉండాలి, ములుగు జిల్లా కీర్తి కూడా తద్వారా ఉండాలనేటువంటి లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు పదమూడు పద్నాలుగు తారీఖులలో సమ్మక్క సారలమ్మ దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని ఆ ఏర్పాట్లు కూడా వంద రోజులలో మొత్తం గ్రనైట్ తోటి కట్టడాలు ఉండాలి, వెయ్యేళ్ళు ఉండాలనే లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు.